హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు నేను నా ఫస్ట్ మినీ వ్లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను టెంపుల్కి వెళ్ళానండి. నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవడానికి వీడియో షూట్ చేశాను. ఈ ప్లేస్ ఎక్కడంటే కోటప్పకొండ. చాలామంది తెలిసే ఉంటుంది ఈ ప్లేస్ గురించి. చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికి వీడియో షూట్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఎలా ఉందో మీరు కూడా చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి. మనం కొండ మీదకి వెళ్ళినప్పుడు మనకి చాలా చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. అలానే మనకు ఆకర్షణీయంగా కొండ మీదకి వెళ్ళేటప్పుడు మొదట్లో మనకి బ్రహ్మదేవుడి విగ్రహం అనేది కనిపిస్తుంది. చూడగానే మనసు ప్రశాంతంగా కనిపిస్తుందండి. కోటప్పకొండ పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఎల్లమంద గ్రామ పరిధిలో ఉన్న త్రికోటేశ్వరుని సన్నిధి ఇది. ఇక్కడ స్వర్గలోక అధినేత అయిన ఇంద్రదేవుడు, అలానే వైకుంఠ అధినేత అయిన విష్ణుమూర్తి, అలానే కైలాసాధినేత అయిన మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువైన సన్నిధి. ఇక్కడ చూసారా, విష్ణుమూర్తి ఎంత చక్కగా పవలించి మనకి కన్నుల విందుగా కనిపిస్తాడో. చాలా చాలా ఆహ్లాదకరంగా కన్నుల విందుగా ఉంటుందండి. మనకి కొండ మీద వెళ్ళినప్పటి నుంచి మొదటగా మనకి బ్రహ్మదేవుడు, అలానే రెండవసారిగా మనకి విష్ణుమూర్తి, అలానే ముగ్గురమ్మల మూల కుటుంబాలైనటువంటి ముగ్గురు అమ్మలు కూడా మనకు దర్శనమిస్తారండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది మీతో షేర్ చేసుకోవడానికి, సో అందుకే చెప్తున్నాను నేను. మనకి మార్గ మధ్యంలో పార్క్ కూడా ఉంటుందండి. చూసారా, మనకి పార్క్లో అట్రాక్టివ్గా చిన్ని కృష్ణుడు తాండవమాడుతూ కనిపిస్తున్నాడు. చాలా బాగుంటుంది జర్నీ, అస్సలు బోరు కొట్టదండి. కింద నుండి పైకి వెళ్ళినంత వరకు మనకి ఇంత తొందరగా అయిపోయింది అనిపిస్తుంది. ఫైనల్గా కొండ మీదకి వచ్చేసాం మనం. కొండ మీదకి వచ్చినప్పుడు మొదటగా మనకి చిన్ని వినాయకుడు కనిపిస్తాడండి. తర్వాత మనకి గుడి అనేది స్టార్ట్ అవుతుంది, ఎంట్రన్స్ అనేది. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఇంకోటి ఉందండి. అదేంటంటే ఇక్కడ దక్షిణామూర్తి ఆలయం ఉందండి. చదువుకునే పిల్లలకి చాలా మంచిది స్వామిని దర్శించుకుంటే. చూసారు, ఇతను దక్షిణామూర్తి స్వామి. ఫైనల్గా మనం కొండ మీదకి వచ్చేసాం. కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్తే మనం ప్రధాన ఆలయంకి వెళ్ళిపోవచ్చండి. నేను నా చిట్టితల్లి నడుచుకుంటూ వెళ్తున్నామండి. మా ఇద్దరు ముందు వెళ్తున్నాం, వెనకాల మా వాళ్ళందరూ వస్తున్నారు. మనకి శివాలయం అనగానే ముందుగా గుర్తొచ్చేది ఏంటంటే నందీశ్వరుడు కదా. నందీశ్వరుని దాటుకొని మనం శివుని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ కూడా ప్రధాన ద్వారానికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడండి. చాలా బాగుంటుంది. చూసారా, నందీశ్వరుని దర్శించుకొని మనం లోపలికి వెళ్ళాలి స్వామిని దర్శించుకోవడానికి. ఇది ప్రధాన ద్వారం అండి. ఇక్కడ నుంచి మనం లోపలికి నడుచుకొని వెళ్ళాలి. ఇక్కడ చెప్పుకోదగ్గ ఇంకో విషయం ఏంటంటే శివలింగం చుట్టూ మూడు శివుని బొమ్మలు ఉంటాయండి. కన్నుల పండుగగా ఉంటుంది. రెండు కళ్ళు సరిపోవు మనకి చూడడానికి, అంత బాగుంటుంది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. నేను శివుడిని చాలా నమ్ముతానండి. నా మొదటి మినీ వ్లాగ్ అనేది నేను టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ వ్లాగ్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో అందుకని ఇన్ని రోజులు వెయిట్ చేశానండి. ఫైనల్గా స్వామిని దర్శనం చేసుకొని నా మినీ వ్లాగ్ని స్టార్ట్ చేశాను. ఇక్కడ మీకు ఒక ఫన్నీ క్లిప్ చూపిస్తాను చూడండి. మంకీ అనేది పోలెక్కి ఊగుతూ ఉంటుందండి. చాలామంది ఎంజాయ్ చేశారు అక్కడ. సో మీతో కూడా షేర్ చేసుకున్నాను నేను ఆ క్లిప్ని. చూసి కామెంట్ చేయండి ఎలా అనిపించిందో మీకు కూడా. అలానే మనకి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఇలా స్టెప్స్ ఉంటాయండి. మెట్ల మార్గంలో మనం పైకి వెళ్ళాలి. లోపల వీడియో షూట్ చేయలేదండి, బాగోదని. మా పాప మెట్లు ఎక్కుతా వెళ్తా చూడండి. స్లోగానే ఎక్కింది కానీ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. అలానే పైనుంచి చూడడానికి ఇలా కనిపిస్తుంది మనకి. చూసారా ఎంత బాగుందో వ్యూ అనేది, చాలా అందంగా కనిపిస్తుంది. చుట్టూ పచ్చగా బాగుంటుంది. ఈ టెంపుల్కి ఒక హిస్టరీ ఉందండి. స్వామి వెలిసింది ఈ కొండ మీద కాదు, పక్కనుండే కొండ మీద వెలిసారు స్వామి. ఒక భక్తురాలి కోసం స్వామి కిందకు వచ్చి పూజలు అందుకుంటున్నారండి. ఆవిడ పేరు ఆనందవల్లి అమ్మవారండి. ఆవిడ కోసం స్వామి కిందకు వచ్చి పూజలు అందుకుంటున్నారు. పక్కన కనిపిస్తున్న కొండ మీద అసలైన స్వామి ఉన్నారండి. అక్కడ కనిపిస్తున్న చిన్న టెంపుల్, అక్కడ ఉన్నారు స్వామి, అసలైన స్వామి. ఆవిడ కోసం పూజలు అందుకొని కిందకు వచ్చి ఉంటున్నారు. అమ్మవారు కూడా కిందే ఉంటారండి, ఆనందవల్లి అమ్మవారు. చీకటి పడిపోయిందని చెప్పి వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు నాకు, లేకపోతే వీడియో కూడా షేర్ చేసేదాన్ని మీతో. ఇక్కడ కోటప్పకొండ చరిత్ర అనేది కనిపిస్తుంది మనకి. అలానే మనకి శివుడి విగ్రహం, కూర్చున్న విగ్రహం కనిపిస్తుంది. చాలా బాగుంటుంది అది కూడా. నైట్ అయిపోయింది కాబట్టి నాకు వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు, అక్కడికి వెళ్ళాను కానీ నేను నడుచుకుంటూ వెళ్తున్నాను చూడండి. చల్లగా ఉంది వెదర్ అప్పుడు. అప్పటికే 7:30 అయిపోయింది నైట్. 8 వరకు గుడి ఉంటుంది. మనకి ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలానే మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 8 వరకే గుడి ఓపెన్లో ఉంటుందండి. ఎవరైనా వెళ్ళాలంటే ఈ టైంలో వెళ్ళొచ్చు దర్శనానికి. ఈ ఆలయానికి నడక మార్గం ద్వారా కూడా వెళ్తారండి. కోరుకున్న కోరికలు నెరవేరితే చాలామంది నడక మార్గం ద్వారా వచ్చి మొక్కులు చెల్లించుకుంటారండి. మా దర్శనం అయిపోయింది, కిందకు వచ్చేసాం మేము. మీ అందరికీ నాతో పాటు స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వరకే స్వామిని దర్శించుకున్నట్లయితే మీ ఎక్స్పీరియన్స్ నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలానే ఎవరైనా టెంపుల్కి వెళ్ళని వాళ్ళు ఉంటే, కొంచెం దగ్గరలో ఉంటే ఒకసారి టెంపుల్కి వెళ్ళి మీరు కూడా స్వామి ఆశీస్సులు పొందండి. స్వామి పేరు కోటయ్య స్వామి అండి. కోటయ్య స్వామి అని పిలుస్తారు అందరూ. అలానే గుంటూరు చుట్టుపక్కల ఏమైనా టెంపుల్స్ ఉంటే నాకు మీరు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కూడా వెళ్ళి ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేస్తాను. నాకు టెంపుల్స్కి వెళ్ళడం చాలా ఇష్టం. ఓకే అండి, వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much all.